Welcome to Teja TV news.
Nizamabad జిల్లా వేల్పూరు మండలంలోని అమీనాపూర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల భవనాలు తీవ్ర శిథిలావస్థకు చేరుకున్నాయి. తరగతి గదుల పైకప్పు పెచ్చులూరుతుండటం, వర్షాలకు గోడలు తడిచిపోవడంతో 56 మంది విద్యార్థులు, ఐదుగురు ఉపాధ్యాయులు బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. భవనాలు ఎప్పుడు కూల్తాయో తెలియని ప్రమాదకర పరిస్థితులు నెలకొన్నాయి. మూడు గదుల్లోనే ఐదు తరగతులు నిర్వహిస్తుండగా కిటికీలు, తలుపులకు చెదలు పట్టి పూర్తిగా దెబ్బతిన్నాయి. వర్షం పడితే తరగతి గదుల్లోకి నీరు చేరుతుంది. పాఠశాల ఆవరణలో విష సర్పాలు సంచరిస్తుండటంతో తల్లిదండ్రులు ఆందోళనకు గురిచేస్తుంది. రాత్రిపూట పాఠశాల ప్రాంగణం అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారుతుంది. సిపిఎం పార్టీ మండల అధ్యక్షులు ఇస్తారి రమేష్ మాట్లాడుతూ శిథిలావస్థలో ఉన్న భవనాలను తొలగించి కొత్త భవనాలు నిర్మించాలని, తరగతి గదుల కొరతను తీర్చాలని ఉన్నతాధికారులను డిమాండ్ చేశారు. తక్షణమే చర్యలు చేపట్టి విద్యార్థుల భద్రతను నిర్ధారించాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
పాఠశాలలో ప్రైమరీ స్కూలు బాగాలేదు. క్లాస్ రూమ్లు కూలిపోయేటట్టున్నాయి. మా పిల్లలు వరండాలో కూర్చుంటున్నారు. స్కూల్కి పంపించాలంటే చాలా భయం అవుతుంది. ఎప్పుడు కూలిపోయేదాకా తెలియదు. చాలా ఊరుస్తున్నాయి. సహకరించాలని కోరుకుంటున్నాం. వరండాలోనే కూర్చుంటున్నారు. ఈ వానలకు ఎప్పుడు కూలిపోయేదాకా తెలియదు.
పిల్లలకు బాగా వర్షం పడి ఊరుతున్నాయి. అందరి క్లాసులో ఒకటే క్లాసులలో ఇట్లా పిల్లలు కూర్చుండబెట్టాలంటే ఇబ్బంది అవుతుంది. హాల్లో కూర్చుండబెట్టుడు అవుతుంది. అది ఎప్పుడు కూలుతాయో తెలియదు. బాగా ఊరుతుంది.
మా అమీనాపూర్లో ఈ స్కూలు పరిస్థితి 1వ తరగతి నుంచి 7వ తరగతి దాకా ఉన్నది. కానీ పాపం సార్లకు సుఖ పిల్లలకు సుఖ మరీ ఘోరంగా అవుతున్నది. రూములు మొత్తం నాలుగు రూములు, నాలుగు పొజిషన్లు కూలిపోతున్నాయి. అంతా సలక తేలింది. అప్పట్లో మూసగట్టి పోసినాయి రూములు. సలక తేలి మొత్తం ఊరుతున్నది. మొత్తం కూర్చునే పరిస్థితి లేదు. మొత్తం బయట కూర్చుంటున్నారు, చెట్ల కింద హాల్లో కూర్చుంటున్నారు. మరి సార్లు సుగా అదే పరిస్థితి అయిపోయింది పాపం. ఆ సార్లు హాళ్ళనే, పిల్లలు హాళ్ళనే, నాలుగు రూములు మొత్తం కూలిపోయే పరిస్థితికి వచ్చినాయి. ఇంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయ్యా గిట్లున్నదని చెప్పేసి నాలుగైదు సార్లు చెప్పవలసి వచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక సుఖ చెప్పవలసి వస్తున్నది. ఇది రెండోసారి. కాకపోతే ఈ మా అమీనాపూరు చిన్న స్థాయి పల్లెటూరు కాబట్టి ఏ నాయకులు కానీ జర పట్టించుకుంటలేరు. దయచేసి ఈ స్కూల్ని దృష్టిలో పెట్టుకొని 1వ తరగతి నుంచి 7వ తరగతి దాకా ఉన్నది.
ఆ చిన్న పాఠశాల స్కూల్ చిన్న చిన్న పిల్లల నుంచి బాధ కలుగుతున్నది. అసొంటి బాధ చూసి మా అందరి తల్లిదండ్రులు అవరు కూడా కూలిపోయింది. నాలుగు రూములు ఈ మొత్తం పనికి రాకుండా అయిపోయినాయి. ఇది ఇంత దుస్థితి మా అమీనాపూర్కు రావడం మరి ఘోరం. నేను వేల్పూర్ మండల్ ఇన్ఛార్జిగా, రైతు కూలీ సంఘం ఇన్ఛార్జిగా మాట్లాడుతున్నాను, వేల్పూర్ మండల్ అధ్యక్షుడిగా. విషయం ఏంటంటే అయ్యా, మాకు కొంచెం కనికరించి ఈ నాలుగు గదులు ఏవైతే ఖరాబ్ అయినాయో అవి కట్టిస్తే చాలయ్యా అని చెప్పేసి కలెక్టర్ సాబును కావచ్చు, ముఖ్యమంత్రిని కావచ్చు, ఉప ముఖ్యమంత్రిని కావచ్చు కోరుతున్నాం దండం పెట్టి. మాకు ఏదో చేయమని కాదు, మా స్కూల్ని కాపాడుకోండ్రి, కాపాడుకుంటామన్న దురుద్దేశంతో మేము జర మీకు రిక్వెస్ట్ చేసి మీకు నివారణ మీకు.